Hi friends, welcome back to our channel. ఇది చాలా చిన్న వీడియో అండి, తప్పక లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మనం saggubiyam వాటర్లో సబ్జాలని ఎలా కలుపుకొని బాడీ కూల్ చేసుకోవాలో చూద్దాం. ఒక హండ్రెడ్ గ్రామ్స్ సగ్గుబియ్యాన్ని రెండు లీటర్ల నీళ్లు పోసి ఇలా చాలా పలసగా ఉడకబెట్టుకోండి. ఇలా నీళ్లు ఉడికిన తర్వాత వాటర్లకు మీకు ఇష్టమైతే బెల్లం అన్నా కలుపుకొని తాగొచ్చు. లేదు అంటే రొటీన్గా అదే అనుకుంటే ఇలా saggubiyam వాటర్ని మామూలుగా ఒక గ్లాస్లోకి తీసుకుని ఫిల్టర్ చేసి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఇది saggubiyam వాటరు. ఇది తాగటం వల్ల శరీరం చాలా కూల్ అవుద్దండి. ఈ ఎండ వేడికి భయంకరమైన ఎండల్లో ఉన్నాం కదా, సో మనకి బాడీ చాలా రిలాక్స్గా ఉంటుంది. బయట నుంచి వచ్చినప్పుడే కానీ ఇంట్లో పని చేసుకుని బాగా చెమటలు వచ్చేస్తున్నాయి ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా. సో ఇది తాగితే మాత్రం చాలా అలసట తగ్గుతుంది. యూరిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా క్లియర్ అవుద్దండి. నేను మొదటే సగ్గు సగ్గు బియ్యాన్ని ఇలా వడగట్టిన తర్వాత ఒక స్పూను నిమ్మకాయ రసాన్ని వేసాను, మూడు స్పూన్లు పంచదార వేస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ బిఫోరు సబ్జాలను కూడా నానబెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా బాడీకి చలవ చేసే లిక్విడ్సే. సో తప్పకుండా ఈ డ్రింక్ని తయారు చేసుకుని తాగొచ్చు. తాగితే మాత్రం బాడీ తక్షణమే కూల్ అవుద్దండి. మీకు ఇష్టమైతే ఐస్ క్యూబ్స్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇదైతే కంపల్సరీ కాదు. ఇలా saggubiyam sabja వాటర్ని తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.